Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక పాత మున్సిపల్ ఆఫీస్ నందు Wellness Homeo Clinics International, Harvard International Medversity C E O doctor Kundavaram ఆధ్వర్యంలో Chief Coordinator Little Flock Ministries founder మరియు డైరెక్టర్ జి బి ప్రవీణ్ కుమార్ పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు ఉచిత హోమియో మెడికల్ క్యాంపు కార్యక్రమాన్ని ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి ప్రారంభించారు. అనంతరం నూట ఎనభై మంది మున్సిపల్ సిబ్బందికి ఉచిత హోమియో మందులు పంపిణీ చేశారు. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు ఆరోగ్యంగా ఉంటే పట్టణం పరిశుభ్రంగా ఉంటుందని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజర్ కమిటీ సభ్యులు ఎంసీ గిడ్డయ్య, ప్రతాప్, మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
ఇది మనని ఇందాక మనం చెప్పిన దగ్గు, ఇంక మాకు చికెన్ గునియా కానీ డెంగీ, మీరు ఫోర్ ఫోర్ థర్టీకి లేస్తారు. ఇంకా సిటీస్లో చెప్పాలంటే ఒక్కొక్కసారి నిద్రపోరు కొన్ని స్పెషల్ డేస్లలో. మాకంటే మీరు ముందే లేచి ప్రతి స్ట్రీట్లో ప్రతి ఇంటికి వెళ్ళి గార్బేజ్ లిటర్ ఇవన్నీ కలెక్ట్ చేసి అక్యుములేట్ చేసి సిటీ అవుట్స్కట్స్లో పోయి మీరు డంప్ చేస్తారు. ఆ పని ఎంత కష్టమైనదో నాకు తెలుసు. అంటే మీరు ఏ ఒక్కరోజు పని చేయకపోయినా కూడా ఆ ఇల్లు ఎలా ఉంటుందో, ఆ స్ట్రీట్స్ ఎలా ఉంటాయో, ఎంత చెత్తగా కంపు కొడతాయో తెలుసు నాకు. మీరు పని చేయకపోతే ప్రతి ఇంట్లో ఎవరు ఇంత ఆరోగ్యంగా మాత్రం ఉండరు. మరి మీరందరూ మా ఆరోగ్యంగా కా మా ఆరోగ్యాలని కాపాడుతున్నారు డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ. అందుకే మీకు ఎంతో కృతజ్ఞతతో నేను ఈ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాను. మా ఆరోగ్య
ఈరోజు ఒక మంచి ఆలోచన, ఒక గొప్ప ఆలోచనతో వారు డాక్టర్ గారు మాట్లాడుతూ చెప్పడం జరిగింది. ఏ రకంగా అయితే పారిశుధ్య కార్మికులు మీరు చేసేటువంటి కార్యక్రమం ద్వారా చాలామంది యొక్క ఆరోగ్యాలు, ప్రతి ఒక్క ప్రజలు, ఎమ్మిగనూరు మున్సిపాలిటీలో ఉండేటువంటి ప్రజలందరి ఆరోగ్యాలకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఈరోజు పరిశుభ్రమైన ఎమ్మిగనూరు ఉంటుందంటే దానికి కారకులు మీరు. కారకులు మీరు. కరోనా లాంటి విపత్తు వచ్చినా, కరోనాలో మనిషిని మనిషి కలిసేటువంటి పరిస్థితి లేకపోయినా కానీ ఇద్దరే ఇద్దరు రెండు రంగాల్లో వ్యక్తులు, ఒకరు డాక్టర్లు, రెండోది పారిశుద్ధ్య కార్మికులు, నిర్విరామంగా ప్రాణాలకు సైతం తెగించి పనిచేయడం జరిగింది. మీరందరూ, నేను డాక్టర్ అలోపతి అయినా కూడా.